నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం బద్దిపూడి గ్రామానికి చెందిన పదిహేను కుటుంబాల వారు వైఎస్సార్సీపీకి రాజీనామా చేసి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి కండువాలు కప్పి ఎమ్మెల్యే పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసం నిరంతరం ఆలోచించే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఈ పదిహేను కుటుంబాల వారు టీడీపీలో చేరుతున్నారని తెలిపారు. భవిష్యత్తులో ఎమ్మెల్యే నాయకత్వంలో గ్రామాభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉలవపాడు మండల పార్టీ అధ్యక్షులు రాచగర్ల సుబ్బారావు, కూనం రాఘవరెడ్డి, కూనం బ్రహ్మానందరెడ్డి, నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
దేవరకొండ ప్రసాద్ ఎక్కడ రావాలి? దేవరకొండ ప్రసాద్, తాడిపత్రి ప్రసాద్, గణపతి రాజు, పాములపాటి సుబ్బారావు, నిరంజన్, చంద్రవాడ నిరంజన్, గౌడి పేరు ఆరోను, గౌడి పేరు ఆరోను, తాడిపత్రి సువర్ణరాజు.
నువ్వు అయిపోయిందని చెప్పాకు, వాళ్ళ పక్క నువ్వు అయిపోయింది అనబాకయ్యా. ఉండు.
ఏడు నెంబర్.
ఎవరు పోయినా అందరినీ సమానంగా చూస్తున్నాడు. ఇంతకు ముందు చాలా ఇబ్బందులు పడి ఆఫీసులకి వెళ్ళి అవమానపడి బయట గేట్ బయట నుంచోండి, వెళ్ళండ్రా మీరెవరు మా దగ్గరకు వచ్చేది అనే మాటలు కూడా పడ్డోళ్ళు ఉన్నారు. అవన్నీ మేము విన్నాము. ఇట్లాంటి కార్యక్రమాలు ఇట్లాంటివి ఏదన్నా ప్రోగ్రాంలు పెట్టుకున్నా కూడా అతను ఈ ఊరికి వచ్చిన దాఖలు లేవు. అతను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకసారి నేనేదో నా కోసం మొక్కుబడికి వచ్చాడు, రెండోసారి ఇంకోసారి సర్పంచ్ గారు మా బ్రదర్ చనిపోయినప్పుడు అది కావాలని వచ్చాడు. ఇది తప్ప ఈ ఊళ్ళో ఎలాంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయలే. రోడ్లు కానీ కనీసం అట్లీస్ట్ అతను లాస్ట్ తిరుగుంటే పద్నాలుగు లక్షలన్నా వచ్చాయి, అది కూడా కావాలని అవాయిడ్ చేశాడు. దీనికి ఇంకొక ఇద్దరు వెనకేడుతూ ఉండి ముఖ్య కారకులు ఇవన్నీ అవాయిడ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళందరినీ పక్కకి నెట్టుకుంటూ ఇలాంటి వ్యక్తిని మనం ఆయన కాబోయే ఫర్దర్గా వచ్చే ఎలక్షన్లో కూడా ఆయన్ని ఎన్నుకొని మనం ఫ్యూచర్లో మంత్రిగా చూడాలని మీ అందరి సమక్షంలో.
మా కోరిక మీ కోరికని తెలియజేయడం జరిగింది.
బద్దిపూడి గ్రామంలో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఈ గ్రామానికి రావడం జరిగింది. సోదరులు ఇద్దరు కూడా నాకు మొన్న ఎలక్షన్లోనే మ్యాక్సిమం దగ్గరకు రాగలిగాం ఈ గ్రామంలో. రాబోయే రోజుల్లో బద్దిపూడికి మేము వీళ్ళిద్దరు కలయిక తెలుగుదేశం పార్టీకి ఒక మంచి శుభ పరిణామంగా నేను భావిస్తూ, మీకు కూడా ఈ గ్రామానికి ఏవైతే ఆ మౌలిక వస్తువులు ఉన్నాయో, సోదరుడు చెప్పినట్లు వాటర్ ట్యాంక్ లాస్ట్ గవర్నమెంట్లో వాటర్ ట్యాంకు ఈ ఊరు కోసం ఆయన డబ్బులు ఖర్చు పెట్టి వాటర్ ట్యాంక్ దానికి కూడా గత ప్రభుత్వంలో బిల్లులు కాని పరిస్థితి. అంటే వాళ్ళు ఎంత సఫర్ అయి ఉంటారో గత ప్రభుత్వంలో నాకు అర్థమవుతా ఉంది. సరే, అవన్నీ అయిపోయినాయి, ఎలక్షన్లు కూడా అయిపోయినాయి, ఇప్పుడు రాజకీయాలు కూడా అవసరం లేదు. తప్పకుండా ఈ గ్రామ అభివృద్ధి కోసం వాళ్ళిద్దరు సోదరులిద్దరూ కూడా నా కోసం కూడా బ్రహ్మాండంగా మేమందరం కూడా కలిసిమెలిసి ఒక సోదర భావంతో ఈ గ్రామాన్ని ప్రగతి పదంలో నడిపించేదానికి మీరందరూ కూడా వీళ్ళంతా నమ్మి లాస్ట్ పార్టీలో చేరినప్పుడు కూడా భారీ ఎత్తున వార్డు నెంబర్లతో సహా అందరూ పార్టీలో చేరారు. ఇంకా కొంతమంది ఈ రోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చే వాళ్ళందరికీ స్వాగతం పలుకుతూ, ఈ గ్రామంలో మన ఇద్దరు బ్రదర్స్ ఇద్దరు కూడా ఏవైతే అవసరం ఉంటాయో వాటికి నేను నా సాయశక్తులా కష్టపడి ఈ గ్రామ అభివృద్ధిలో నా సపోర్ట్ పూర్తిగా వాళ్ళిద్దరికీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నన్ను నమ్మి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. తప్పకుండా నా పూర్తి మద్దతు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు పార్టీలోకి వచ్చే వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ, చిన్న చిన్న ఉన్నాయి కూడా వాళ్ళు కంపల్సరీగా వాళ్ళిద్దరికి ఆ కెపాసిటీ ఉంది, కూర్చోబెట్టి సెట్ చేయగల కెపాసిటీ ఉంది. తప్పనిసరిగా వాళ్ళ అడుగుజాడలో ఈ పార్టీని ఇంకా ముందుకు తీసుకొని పోతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పూర్తిగా యాక్టివ్గానే రాజకీయాల్లో ఉన్నా మొట్టమొదటిసారి చూసినటువంటి వ్యక్తి. మనం వైట్ షర్ట్ వేసుకొని, మీకు తెలుసు గతంలో వైట్ షర్ట్ వేసుకొని ఎమ్మెల్యే గారికి అడిగి పోతే ఎట్లుంటుందో తెలుసు. ఇవాళ నీ నీ షర్ట్ సైజ్ చూడ్డు ఆయన వాస్తవంగా వంద మంది మళ్ళీ వెనక నుంచి లేరన్నా కూడా ఒక్క మనిషి కోసం నమ్మితే ఆ వంద మంది నేను ఎదుర్కొని ఆ ఒక్క మనిషి కోసం నిల్చునే మెంటాలిటీ మన ఎమ్మెల్యే గారికి. మీకు మీకు ఓపెన్గానే చెప్పేస్తున్నా వాస్తవాన్ని. మా ఓట్లు ఎలక్షన్లు ఆ టైప్ కూడా చూసే వ్యక్తి కాదు. మనం ఎలాంటి వ్యక్తిని బాగొట్టుకొని భవిష్యత్తులో ఎవరికో ఎన్నో పొరపాట్లు జరిగినాయి, ఆయన వచ్చింది ఇదే కదా రాజకీయం మన ఎమ్మెల్యే గారు. మన అందరం కలిపి కూడా ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మీరు ఎవరో అతి తక్కువ మందే వేరే పార్టీ పరంగా ఉన్నారు రాఘవరెడ్డి ఇటు వచ్చినాక. వాళ్ళు కూడా ఈరోజు రాత్రి మా ఇద్దరు కాడికి వచ్చారు. వచ్చి చెప్పి నా మేము తప్పు ఒప్పో జరిగిపోయింది, ఇంకా మేము వెనకెడతా ఉంటాం, ఎలక్షన్ టైం దాకే ఉండి వాడుకోం, మేము మిమ్మల్ని మీకు లాస్ట్ దాకా అండగా నిల్చుంటాము, మీరు ఎట్ట చెప్తే అట్ట మేము ఉంటాం, మా మేము పార్టీలో చేరతాం, ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి సమక్షంలో చేరతాము అని అంటే ఎమ్మెల్యే గారు ఈరోజు వస్తున్నాడు రాండి అంటే అందరూ గౌరవంతో వచ్చారు.
వాళ్ళ మాట కోసం ఉండడానికే వచ్చారు, అందుకని మనకేం సందేహాలు లేవు. కానీ మన ఎమ్మెల్యే గారంటే వ్యక్తిని ఇక నాకు రాజకీయం కూడా నాది లాస్ట్ ఆయనతో అవుద్ది, నా లాస్ట్ రాజకీయం ఆయనతోనే. ఇంక నేను పక్కకి వెళ్ళానంటే ఇక నాకు రాజకీయం లేదు, నేను పోను. లాస్ట్ చనిపోయే వరకు రాజకీయం ఆయనతోనే, ఆయనతోనే ఉంటా. మనందరం కలిపి కూడా పూర్తిగా అండగా ఉన్నాం. ఒకరికొకరు చెప్పుకొని అన్న బతిపూడి రాకూడదు, ఎలక్షన్ గుర్తు పెట్టుకోండి, నా ఓటు వేయమని రాకూడదు. మనం నించొని ఆయన కోటేసి మనం కానుకగా ఎత్తుకుపోయి మనం కనపడి రావాలా. ఆ ఒక్క మాట మనం నిలబెట్టు, సరేనా? అందరూ సంతోషంగా చేతులు కొడితే.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. తొంభై తొమ్మిది రూపాయల పాలీ కాటన్ శారీ ముప్పై రూపాయలు మాత్రమే. పిల్లో నలభై తొమ్మిది రూపాయలు, నూట తొంభై తొమ్మిది రూపాయల షిఫాన్ శారీ తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కరల్ క్రేప్ శారీ నూట తొంభై తొమ్మిది, ఐదు వందల రూపాయల రాశీపురం కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ నాలుగు వందల యాభై, షర్ట్ ప్లస్ ప్యాంట్ బిట్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కిడ్స్ బాబా సూట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.